ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. ఈ రోజున శ్రీరామకృష్ణుల యొక్క నూట ఎనభై తొమ్మిదవ జయంతి మనం జరుపుకుంటున్నాం. రామకృష్ణ పరమహంస ఈ భూమి మీదకి ఎందుకు వచ్చారు అని అడిగితే ఒక మాటలో చెప్పాలంటే ఇంచుమించు వెయ్యి సంవత్సరాల కాలం పరాయి పాలనలో భారతదేశం అంతా ఉండి మన సంస్కృతి, ముఖ్యంగా మన ఉపనిషత్తులు, మన వేదాంతం ఏదైతే చెప్తుందో అది జనం మర్చిపోయే పరిస్థితిలో ఉన్నప్పుడు గురుదేవులు వచ్చి మళ్ళీ భారతీయ సంస్కృతిలో ఏమి చెప్పారు, అది ఎలాగ నిజం, దాన్ని మనం అందరం ఎలా అర్థం చేసుకోవాలన్న విషయం గురించి ఆయన ఒక స్పష్టమైన మార్గం మనకు చూపించారు. ఆ చూపించినప్పుడు దానిలో ఆయన ఒక చాలా అద్భుతమైన మాట ఒకటి చెప్పారు. ఏంటంటే ఎఖానే ఎఖానే జ్ఞాన్, శఖానే శఖానే అజ్ఞాన్ అని. మన పుస్తకం కథ చెబుతా విన్న పుస్తకం ఉంది. ఆ పుస్తకాన్ని ప్రచురించేటప్పుడు దాన్ని తయారు చేసి మేము పూజ్యస్వామి రంగనాథానందజీ దగ్గరికి పంపించాం. పంపిస్తే ఆయన దానికి ఫోర్వర్డ్ రాశారు, ముందు మాట. దానిలో ఆయన రాశారన్నమాట, ఎఖానే ఎఖానే జ్ఞాన్, శఖానే శఖానే అజ్ఞాన్. దానికి ఏంటంటే అర్థము, ఇక్కడ ఇక్కడ ఉంది అనుకోవడమే జ్ఞానం, అక్కడ అక్కడ ఉంది అనుకోవడం అజ్ఞానం. ఇవాళ మన ఉపనిష మన ఉపన్యాసానికి కూడా మనం టైటిల్ అదే పెట్టుకున్నాం, అక్కడ అక్కడ అనుకోవడమే అజ్ఞానం. అక్కడక్కడ అనుకోవడం అంటే ఏంటి? సాధారణంగా మనం ఏమనుకుంటామంటే భగవంతుడు ఎక్కడున్నాడు, భగవంతుడు ఎక్కడున్నాడంటే వెంటనే మనకి ఒక పెద్ద ఇది చెప్తాం, ఏమని? బ్రహ్మసత్యం జగన్మిథ్య అని చెప్తాం. బ్రహ్మ అనేది ఇంకా దానికి ఇంకొక మాట కూడా ఉంది, అది చెప్పరు సాధారణంగా. బ్రహ్మ సత్యం జగన్మిథ్య అని చెప్తారు. బ్రహ్మ సత్యం, ఈ జగత్తంతా మిథ్య, ఈ జగత్తులో ఏం లేదు, మనం చూసేదంతా ఏమి లేదు. అయితే నిజంగా ఆలోచిస్తే మనిషి కష్టాలన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? మనిషి ఎందుకు భూమి మీద ఉండి ఇంత గొడవ చేస్తున్నాడు? రకరకాలు పుడుతున్నాము, ఇంకోటి చేస్తున్నాము, ఇన్నిన్ని జన్మలు, ఏవేవో పనులు, వాటిల్లో ఘోరమైన బాధలు, అంతులేని బాధలు, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? ఇవన్నీ నిజం కాదా? ఇదంతా ఇప్పుడు చూస్తున్నదంతా నిజం కాకుండా ఇంకోటి ఏదో నిజమా? అది మనకు వచ్చే ప్రశ్న. భగవంతుడు ఇంత సృష్టి అంతా తయారు చేశాడు అని చెప్తున్నప్పుడు భగవంతుడే తయారు చేసిన సృష్టి నిజం కాదు అని ఎట్లా అంటాం? కాబట్టి ఈ ప్రపంచం అనేది కూడా నిజమే, బ్రహ్మ సత్యం, జగత్తు కూడా సత్యమే. మనం ఈ ప్రపంచంలో చూస్తున్నదంతా నిజమే. మన సంతోషాలు నిజమే, మన దుఃఖాలు కూడా నిజమే. మనం ఏవో రకరకాలు నేర్చుకోవడానికో దేనికో రకరకాల కష్టాలు పడతాం, చాలా కష్టపడి పనిచేస్తాం, లేకపోతే ఏదో ఎవరెస్ట్ పర్వతం ఎక్కుతాం. ఇవన్నీ చేసేటప్పుడు ఇవన్నీ నిజం కాదా? అవన్నీ నిజమే. రామకృష్ణులు ఏం చెప్తారంటే, బ్రహ్మం అనేది ఎక్కడో ఉంది, భగవంతుడు అనేవాడు ఎక్కడో ఉన్నాడు అని చెప్పి అనుకోవద్దు. మనం ఏ భగవంతుడినైతే మనం తలుచుకుంటున్నామో, ఏ భగవంతుడినైతే మనం ప్రార్థిస్తున్నామో, ఏ భగవంతుడినైతే మనం రకరకాల కోరికలన్నీ కోరుతున్నామో, ఆ భగవంతుడు మన ఎదురుగుండానే ఉన్నాడు, మనతోనే ఆయన మనతోనే ఉన్నాడు, మన పక్కనే ఉన్నాడు, మన చుట్టుపక్కల ఉన్న ప్రపంచంలో ఉన్నాడు, మన మనం మాట్లాడుతున్న మనుషుల్లో ఉన్నాడు, మనం మాట్లాడుతున్న మనుషుల్లో ఉన్నాడు, మనం చేస్తున్న పనుల్లో ఉన్నాడు, అన్నిట్లో ఉన్నాడు. ఇలా ఉన్నప్పుడు భగవంతుడు ఎక్కడున్నాడని మనం అనుకోవాలి. భగవంతుడు ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు అంటే మన ఎదురుగుండానే ఉన్నాడు. మనం ఏ ఏ ఏమంటారు, మనం ఏ ప్రకృతినైతే చూసి ఇది భగవంతుడు కాదు, దీనిలో భగవంతుడు ఉండడానికి వీల్లేదని అనుకుంటాము, దానిలో కూడా భగవంతుడు ఉన్నాడు. ఇది చాలా రామకృష్ణ పరమహంస చాలా అద్భుతమైన కథ కూడా చెప్తారు. ఏమిటంటే, గురువుగారు శిష్యుడికి చెప్పాట, ఏమని? అన్నిట్లోనూ బ్రహ్మం ఉంది అని చెప్పాట. ఆ శిష్యుడు బజారు వెళ్తున్నాడు కూరగాయలు తేవడానికి. ఎదురుకుండా పెద్ద ఏనుగు వస్తుంది, మదించిన ఏనుగు. ఆ మదించిన ఏనుగు మీద ఒక మావటి వాడు కూర్చుని ఉన్నాడు, దాన్ని నడపడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అది మాట మాట వింటల్లా. అది అన్నీ మంచి మదించిన ఏనుగు ఏం చేస్తుంది, బాగా గబగబా నడుస్తూ వస్తుంది. వాడు పాపం దాన్ని ఎక్కడికో తీసుకెళ్తున్నాడు. మావటి వాడు కష్టపడి వాడు అరుస్తున్నాడు, ఏ తప్పుకోండి తప్పుకోండి, ఏనుగు బాగా మదించింది తప్పుకోండి అని అరుస్తున్నాడు.
అరుస్తుంటే ఈ శిష్యుడికి అప్పుడు గుర్తొచ్చింది, ఏమని గురువుగారు చెప్పారు, అన్నిట్లోనూ బ్రహ్మం ఉంది. అన్నిట్లో బ్రహ్మం ఉందంటే ఇప్పుడు ఏం చేయాలి? ఏనుగులో కూడా ఎదురుకుండా వచ్చే ఏనుగులో కూడా బ్రహ్మం ఉందా లేదా? ఉంది. అందుకని శిష్యుడు ఏం చేశాడు, ఏ ఈ ఏనుగు దగ్గర నుంచి కదలాల్సిన పని లేదు, చక్కగా నమస్కారం చేస్తూ ఆ ఏనుగుకే నమస్కారం చేస్తూ దీనిలో కూడా బ్రహ్మమే ఉంది కదా అని అక్కడ నిలబడ్డాడు. మనకి తెలుసు తర్వాత ఏం జరుగుతుందో. ఆ ఏనుగు వచ్చింది పాపం, వాడు అదృష్టవశాత్తు ఆ తొండంతో ఒక నెట్టు నెట్టింది వాడిని, అది వెళ్ళిపోయింది. అయితే తొండంతో నెడితే మన వాడు వెళ్ళి దూరంగా పడ్డాడు, ఎక్కడ దెబ్బలు తగిలాయి, స్పృహ తప్పి పడిపోయాడు. పడిపోతే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. వచ్చి వాడు మొహం మీద నీళ్లు చల్లి ఏదో చేసి అది ఇది చేస్తున్నారు. ఇంతలో ఎవరో గురువుగారి కబురు పెట్టారు. గురువుగారు శిష్యులు అందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. అయ్యో పాపం ఏమైంది, శిష్యుడు రోడ్డు మీద పడిపోయాటని. అప్పుడు ఆ గురువుగారు మేలుకున్న శిష్యుడిని అడుగుతాడు, ఒరే నాయన ఏం జరిగిందిరా నాయన? అయితే ఏమంటే గురువుగారు మీరే కదా చెప్పారు, అన్నిట్లోనూ బ్రహ్మం ఉందని మీరే కదా చెప్పారు, ఏనుగు వస్తుంది ఎదురుగుండా, ఆ ఏనుగులో కూడా బ్రహ్మే ఉంది కదా అని నేను అక్కడే నిలబడ్డాను. అయితే అది ఏమండి, ఆ ఏనుగండి ఒక్క తొండంతో ఒక కొట్టు కొట్టిందండి నన్ను అని. అప్పుడు గురువుగారు అడిగారు, ఒరే నాయనా, ఆ ఏనుగు మీద ఒక మావటి వాడు కూర్చుని ఉన్నాడు కదా, వాడు ఏనుగు మీద అరుస్తున్నాడు కదా వాడు, రే తప్పుకుంటారా తప్పుకుంటారా అందరూ, ఏనుగు బాగా మదించింది తప్పుకోండి లేకపోతే తంతుందని చెబుతున్నాడు కదా, మరి నువ్వెందుకు తప్పుకోలేదు? ఆ మావటి వాడిలో బ్రహ్మం లేదా? నువ్వు ఏనుగులో బ్రహ్మం ఉంది, ఏనుగులో బ్రహ్మం దేవుడు ఉన్నాడు అన్నావు, మావటి వాళ్ళలో దేవుడు లేడా? మావటి వాళ్ళలో దేవుడు ఉన్నాడు. మావటి వాడి మావటి బ్రహ్మం మాట వినుండాల్సింది నువ్వు అని కథ చెప్తారు ఆయన గురు మహారాజ్. చాలా అద్భుతమైన కథ అనమాట. ఏనుగు బ్రహ్మం, మావటి బ్రహ్మం, ఇక్కడ రెండు మనకి అద్భుతమైన విషయాలు వస్తాయి. అన్నిటికీ బ్రహ్మం బ్రహ్మం అంటున్నాం. మనిషి బ్రహ్మం, నేను బ్రహ్మం, మైక్ బ్రహ్మం, హార్మోనియం బ్రహ్మం, అన్నీ బ్రహ్మం. అయితే ఏనుగు బ్రహ్మం కంటే మనిషి బ్రహ్మం అనేది గొప్పది. ఎట్లాగా? వివేకానంద స్వామి చెప్పిన ఒక ఫేమస్ కొటేషన్ మనందరికీ తెలుసు. ఏమిటంటే, ప్రపంచంలో అన్ని జీవరాశుల్లో కూడా భగవంతుడు ఉన్నాడు అన్నది నిజమే, కానీ మనిషిలో భగవంతుడు ఇంకా ఎక్కువగా ఉన్నాడు. ఒక తాజ్మహల్ ఎలా అయితే బ్రహ్మాండమైన బిల్డింగో ఆ విధంగా మనిషిలో భగవంతుడు ఉన్నాడు అని చెప్పారు. అంటే ఏంటంటే, దేవుడు బ్రహ్మము లేకపోతే ఇంకోటి ఇంకోటి మనం ఏవైతే అనుకుంటున్నామో, ఏదో గొప్పదని అనుకుంటున్నామో, అది మన ఎదురుగుండా మన మధ్యలోనే ఉంది, మనతోనే ఉంది.
మన చుట్టుపక్కల ఉన్న మనుషుల్లోనే ఉంది. ఇది మనం అర్థం చేసుకోవాలి. భగవంతుడి దగ్గరికి వెళ్ళి, గుడికి వెళ్ళి మనం పూజ చేస్తున్నప్పుడు, మనం ఇక్కడ దేవుడికి నేను పూజ చేస్తున్నాను మనం ఎలాగైతే అనుకుంటామో, అదే దృక్పథం, అదే పూజ చేస్తున్న దృక్పథం, అదే ఏమంటారు పవిత్రమైన దృక్పథం మనం మనం మామూలు పనులు చేస్తున్నప్పుడు కూడా ఉండాలి. మనం బహుశా ఇల్లు చిమ్ముతున్నప్పుడు, లేకపోతే వంట చేస్తున్నప్పుడు, లేకపోతే ఆఫీసులో ఉద్యోగం చేస్తున్నప్పుడు, ఒక బ్యాంకులో ఒక క్లర్క్, లేకపోతే ఒక గవర్నమెంట్లో ఒక ఆఫీసర్, వాళ్ళు పనిచేసేటప్పుడు వాళ్ళు చేస్తున్న పనిలో కూడా భగవంతుడిని ఆరాధిస్తున్నారు. ఆ సంస్కృతంలో ఒక శ్లోకం ఉంది, నేను ఎక్కడ నడుస్తుంటే ఆ నడిచేదే నీకు ప్రదక్షిణ, నేను తినేదే నీకు నైవేద్యం, నేను నిద్రపోయేదే నీకు ఇంకోటి, ఇలాగ నీ ధ్యానం, ఇలా చెప్పుకొస్తారనమాట. ఏంటంటే భగవంతుడికి మనం చేస్తున్న పనులన్నీ మనం అర్పించగలగాలి. నిత్య జీవితంలో మామూలు సాధారణమైన పనులు ఏమంటే ఏం గొప్ప విషయం ఏమీ లేదండి అనుకునే పనులని మనం ఇంకా నిజం ఇంకొక అడుగు ముందుకు వేస్తే ఇంకోటి కూడా చెప్తాను నేను. మనం డబ్బు సంపాదిస్తుంటాం. ఈ డబ్బు సంపాదించేటప్పుడు మనకు ఒక అపోహ ఉంటుంది. ఏంటంటే, ఏమంటే నేను డబ్బు సంపాదిస్తున్నానండి, ఇది ఇది ఎట్లా గొప్ప పని ఎట్లా అవుతుందండి ఇది? అలా కుదరదు. మనం డబ్బు సంపాదిస్తున్నా సరే ఆ పనిలో కూడా భగవంతుడు ఉన్నాడు. ఎందుకంటే మనం ఏదైనా పని యొక్క గొప్పతనం అనేది మనం ఏ ఏ దృష్టితో చేస్తాం, దాన్ని ఎంత జాగ్రత్తగా చేస్తాం, ఎంత తోటి వారికి ఎంత ఉపయోగపడేలాగా చేస్తాం అన్న దాని మీద ఆధారపడుతుంది. కానీ అది మన దాని గురించి దానిలోంచి మనకి ఎంత వస్తుంది ఏమిటి అన్నది ముఖ్యమైన విషయం కాదు. ఇప్పుడు సాధారణంగా మనం చాలా పనులు చేసినప్పుడు మనం ఏదో ఒక లాభం ఆశించి చేస్తాం. అయితే లాభం ఆశించినంత మాత్రాన ఆ పనిని ఇది నేను లాభం ఆశించే పని కాబట్టి నేను ఎలా పడితే అట్లా చేయొచ్చు అనుకోవచ్చా? అలా కాదు. లాభం ఆశించే పనులను కూడా మనం జాగ్రత్తగా చేయాలి. ఇది మనం అర్థం చేసుకోవాలి. చిన్న పని పెద్ద పని అని ఏమీ లేవు, అన్ని పనులు ఒకటే. చిన్న పని పెద్ద పని అని ఏమీ లేవు, అన్నీ ఒకటే. భగవంతుడు ఎక్కడో లేడు, మనం ఎదురుకుండా ఉన్నాడు. స్వర్గం అనేది అక్కడెక్కడో లేదు, ఇక్కడే ఉంది. వివేకానంద స్వామి చెప్తారు, స్వర్గం నరకం అనేవి ఎవరు కనిపెట్టారో వాళ్ళు మాత్రం సరిగా సరైన పని చేయలేదని చెప్తారు. ఏమిటంటే స్వర్గం అనేది ఏమీ లేదు, నరకం అనేది ఏమీ లేదు. ఆ స్వర్గం నరకం అనేవి కూడా అన్నీ మన దగ్గరే ఉన్నాయి, ఇక్కడ ఎదురుకుండానే ఉన్నాయి. మనం చేసే పనుల్లోనే స్వర్గం ఉంది, నరకం ఉంది. ఈ విషయం మనం అర్థం చేసుకోవాలి. ఎఖానే ఎఖానే జ్ఞాన్, శఖానే శఖానే అజ్ఞానం అనేది ముఖ్యమైన విషయం కాదు. అక్కడక్కడ అనేది అజ్ఞానం అనేది కాదు, దాన్ని పక్కన పెట్టండి. మనం ఉపన్యాసానికి టైటిల్ అదైతే అయి ఉండొచ్చు కాక, కానీ నిజమైన విషయం ఏంటంటే నేను ఇక్కడ ఉన్నాను, నాతో పాటు భగవంతుడు ఉన్నాడు, నేను చేసే పనులన్నీ కూడా భగవంతునికి అర్పించి చేస్తున్నాను. ఇటువంటి భావన మనకు ఉండాలి. అది శ్రీరామకృష్ణ పరమహంస ముఖ్యంగా మనకి బోధించింది. మీరు ఏదేదో చేసి ఎక్కడెక్కడో ఉండి ఏవేవో పనులన్నీ చేయాల్సిన అవసరం లేదు. మామూలు జీవితంలో మీరు ఎలా జీవిస్తారన్నది మీరు భగవంతుడికి ఎంత దగ్గర అవుతున్నారన్న దాన్ని నిర్ణయిస్తుంది. అది మనం అర్థం చేసుకోవాలి. రామకృష్ణ పరమహంస ఇచ్చిన బహుశా అద్భుతమైన బోధనల్లో ఇది ఒక ముఖ్యమైన బోధన. శ్రీరామకృష్ణ జయంతి సందర్భంగా మనం రామకృష్ణులు చెప్పిన ఒక ముఖ్యమైన సందేశాన్ని గుర్తు చేసుకోవడానికి ప్రయత్నం చేసాం. ఈ తర్వాత కాసేపు మనం సంకీర్తన చేద్దాం. పిల్లలందరూ కూడా పాడతారు. అంతటితో మన ఈరోజు సభ ముగుస్తుంది. నమస్తే.